శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో భాద్రపద పౌర్ణమి రోజు అపసవ్య దశలో తిరిగేటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం. అయితే దీని నిడివి కూడా చాలా పెద్దది, దాదాపు మూడు గంటల పైన ఈ చంద్రగ్రహణం అనేటువంటి సాగుతుంది. శతభిష నక్షత్రంలో ప్రారంభమవుతుంది, పూర్వభాద్ర నక్షత్రంలో ముగుస్తుంది. అలాగే ఇది కుంభరాశిలో జరుగుతూ ఉంది కాబట్టి కుంభరాశికి సంబంధించినటువంటి నక్షత్రాలు ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర నక్షత్రములు. అలాగే రాహు అపసవ్య దశలో ఉన్నాడు కాబట్టి ధనుర్లగ్నము, తులాలగ్నము, సింహలగ్నము, కుంభలగ్నము, ఈ నాలుగు లగ్నములు నాలుగు రాశుల వారు. అలాగే చంద్రుడు అంటే రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు సంబంధించిన వారు. ఇక్కడ రాహు బలంగా ఉంటాడు, చంద్రుడు బలహీనంగా ఉంటాడు. కాబట్టి వీళ్ళ ఎక్కువగా చంద్రుడికి సంబంధించినటువంటి నక్షత్రాలు, రాసులు, అలాగే మీ జాతకంలో సహజంగా ఇండివిజువల్ గా చంద్రుడు బలహీనంగా ఉన్నటువంటి వ్యక్తులు మీరందరూ కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి జాగ్రత్త కూడా పూజాది కార్యక్రమాలతోనూ నడవదు. కొన్ని జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, దీని ప్రభావాలు ఎలా ఉంటాయి అనేది మత్సుకి మనం ఒకసారి చూద్దాం. సహజంగా చూడండి, చంద్రమ మనసో జాతః, చంద్రుడు మనఃకారు కాబట్టి ఊరికే కోపం వచ్చేటువంటి వారు, లేదా చిన్న చిన్న వాటికి ఫ్రస్ట్రేట్ అయ్యేటువంటి వారు, ఎక్కువగా డిప్రెషన్ లో ఉండేటువంటి లక్షణాలు ఉన్నటువంటి వారు, అలాగే మానసిక వికలాంగులు, మానసికంగా అంత బలంగా లేనటువంటి వారు, ధైర్యంగా లేనటువంటి వారు, వీరందరూ కూడా చంద్రగ్రహం లోపించితే అలాంటివి సంభవిస్తాయి అని మనం జ్యోతిష్య శాస్త్రపరంగా చూస్తాం. కాబట్టి మీకు ఇటువంటి లక్షణాలు ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఏ రాశికి సంబంధించినటువంటి వారైనా సరే, కేవలం ఈ గ్రహణానికి సంబంధించి మనం మాట్లాడుకున్న రాసులు కాకుండా సహజంగా మీ జాతకరీత్యా చంద్రుడు బలహీనంగా ఉన్నట్లయితే ఇటువంటి వారు జాగ్రత్తగా ఉండడం, మీ మనసుని కంట్రోల్ చేసుకోవడం, వాగ్వాదాలకి దిగకుండా ఉండడం, అలాగే చిన్న చిన్న విషయాలకి డిప్రెస్ అవ్వకుండా, ఆ క్షణంలో ఆవేశపడకుండా, తొందరపడకుండా ఉండేటువంటి లక్షణాలు ఉండడం, జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే వైద్య రంగంలో ఉన్నటువంటి వ్యక్తుల్లో కూడా మానసిక వికలాంగుల్ని ట్రీట్ చేసేటువంటి వారు, అలాగే వారి విషయంలో జాగ్రత్తలు తీసుకుని వారు మానసికంగా ఇబ్బంది పెట్టకుండా పడకుండా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అట్లాగే ఇక గర్భిణీ స్త్రీలు మీరు కదలకుండా మంచంలో అటు ఇటు ఉండాలి అని కాదు, సహజంగా చంద్రుడు శరీరంలో ఉన్న హార్మోన్స్ ని అలాగే ఉమ్మనీటిని ప్రభావం చేస్తాడు. ఎందుకంటే జలకారకంగా కాబట్టి మీ శరీరంలో మీరు చేసేటువంటి ఫ్రస్ట్రేషన్స్ కానీ, మీ కుటుంబ సమస్యలు కానీ, మానసిక ఒత్తిళ్లు కానీ ఇవన్నీ కూడా మీ మీద ప్రభావం చూపించి ఆరోగ్యాన్ని భంగపరిచే అవకాశం ఉంటుంది. కాబట్టి సహజంగా శారీరకంగా మీరు దృఢంగా ఉండాలి, మానసికంగా దృఢంగా ఉండాలి, మీ కడుపును పెరుగుతున్నటువంటి బిడ్డ కూడా బలంగా ఉండాలి. కాబట్టి మీరు అటువంటి సమస్యలకి లోను కాకుండా మానసికంగా ధైర్యంగా ఉండాలి. కాబట్టి మీరు ఎటు కదలద్దు అని చెప్తారు. ఎటు కదలద్దు అంటే ఉద్దేశం ఏ విషయాల్లో తలదూర్చొద్దు. అలాగే ఇది ఎట్లాగో రాత్రిపూట ఏర్పడేటువంటి గ్రహణం కాబట్టి అంతగా ఇబ్బంది లేదు, హాయిగా మీరు మనశ్శాంతిగా నిద్రపోవచ్చు, ప్రశాంతంగా నిద్రపోవచ్చు. గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, బాలురు మూడు గంటల ముందు వరకు మీరు ఏదైనా స్వీకరించి మూడు గంటల నుంచి అంటే గ్రహణానికి మూడు గంటల ముందు నుంచి ఇక మీరు ఎటువంటి ఆహారాలు స్వీకరించకుండా గ్రహణం విడిచిన తర్వాత ఎలాగో అర్ధరాత్రి ఏమీ తినం కాబట్టి మరునాడు ఉదయం మీరు మరలా మీ యథావిధిగా కాలకృత్యాలన్నీ కూడా చేసుకోవచ్చు. అలాగే గ్రహణానికి ముందు అంటే ఏడో తారీఖు సాయంత్రం లేదా ఉదయం తలస్నానం చేసి ఎనిమిదో తారీఖు మరలా గ్రహణం విడిచిన తలస్నానం చేయొచ్చు.
అలాగే పితృ కార్యక్రమాలు చేసేటువంటి వారు ఎవరైనా సరే ముందు రోజు ఉదయం అంటే దాదాపుగా తొమ్మిది గంటలకు ముందే మిగిలిన వారందరూ ఆరోగ్యవంతులందరూ కూడా గ్రహణానికి తొమ్మిది గంటల ముందే మీరు ఆహారాన్ని స్వీకరించాలి. ఆ తర్వాత ఆహారాన్ని స్వీకరించకుండా ఉంటే మంచిది. ఎందుకంటే చంద్రుడు కేవలం మనఃకారకుడు మాత్రమే కాదు, జీర్ణ వ్యవస్థని వీటిని కూడా బాగు చేస్తాడు. అంటే ఈ రోజు ఉన్న కల్చర్ని దృష్టిలో కూడా పెట్టుకోవాలి. అర్ధరాత్రి ఆహారాలు స్వీకరించడం, అవి అరగక అదేదో సమస్య అనుకుని వేరే వేరే ఇబ్బందులు పడడం ఇట్లాంటివి లేకుండా, ఆల్కహాల్కి దూరంగా ఉండడం, కడుపు నిండా భుజించడం ఇట్లాంటివి. ఒకవేళ మీరు గనక వేరే ప్రదేశంలో ఉండి తినవలసిన పరిస్థితి వస్తే హాఫ్ స్టమక్ గా తినడం, జలాశయాల దగ్గరకి వీలంతగా వెళ్లకుండా, వర్ష ప్రభావాలకు లోను కాకుండా ప్రయాణాల్ని కొంచెం జాగ్రత్తగా చేసుకుంటూ, ఇది రాత్రిపూట కాబట్టి రాత్రిపూట జరిగేటువంటి ప్రయాణాల గురించి మాట్లాడుతున్నాను. చిన్న చిన్న విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర నక్షత్రాలు సహజంగా చాలా మంది అడుగుతూ ఉంటారు. గ్రహణం అనేది భగవంతునికి బలాన్ని పెంచేది, లేదా గ్రహణ సమయంలో దేవాలయాలు ఎందుకు మూస్తున్నాము? సహజంగా దేవతా మందిరాలు, దేవాలయాలు ఇవన్నీ సాత్విక గుణాన్ని కలిగి ఉంటాయి, సత్వగుణాన్ని కలిగి ఉంటాయి. అంటే మనం ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు మంచి మనశ్శాంతిని, ప్రశాంతతను మనకు ప్రసాదిస్తూ మనోధైర్యాన్ని పెంచేటువంటివి ఆలయాలు. కానీ గ్రహణం అనేది చూడండి, రజోగుణము తమో గుణము కలిగి ఉంటాయి. ఇక్కడ రాహువు రాక్షస జాతికి సంబంధించిన వాడు కాబట్టి రజోగుణ తమో గుణాలకి సంబంధించినటువంటి సమయంలో దేవతా మందిరాల్లోకి ఎటువంటి దుష్ట శక్తులు, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సాత్విక గుణాన్ని కాపాడుకునేటువంటి లక్షణం ఉంటుంది. కాబట్టి ఇది శాస్త్ర ప్రకారంగా ఎలా ఉన్నా సాత్విక గుణం, సత్వగుణాన్ని కలిగినటువంటి దేవాలయాల్ని ఆ సమయానికి తాత్కాలికంగా మూసివేసి ఆ చెడు ప్రభావం వెళ్లిపోయిన తర్వాత యథాప్రకారంగా చేస్తారు. అలాగే ఇక గ్రహణ సమయాన్ని ఉపాసకులు ఎలా వినియోగించుకోవాలి, సమస్త ప్రజలు ఎలా వినియోగించుకోవాలి అంటే చూడండి, ఉపాసన చేసేటువంటి వారికి గ్రహణ సమయంలో చేసేటువంటి మంత్రం ఏదైనా కూడా పురశ్చరణ అని చెప్పబడుతుంది. అంటే సహజంగా మీరు సంవత్సరాల తరబడి ఏదైనా జపం చేస్తున్నారు, కానీ ఈ గ్రహణ సమయంలో చేసేటువంటి జపం యొక్క ఫలితం మీకు చాలా రెట్లు వస్తుంది. పూర్వకాలం ఏదైనా మంత్రం చెప్పి ఇలా జరగాలి అనగానే అలా జరిగిపోయేది, కానీ ఇప్పుడు ఎందుకు జరగటం లేదు? పురశ్చరణ జరగటం లేదు. అంటే ఒక మంత్రాన్ని ఇన్ని వేల సార్లు చదవాలి, ఇన్ని లక్షల సార్లు చదవాలి, దాంట్లో దశాంశ భాగం తర్పణ చేయాలి, దాంట్లో దశాంశ భాగం హవనమని, దానిలో దశాంశ భాగం దానమని చేస్తారు. కానీ అలా ఎవరూ చేసుకోవటం లేదు కాబట్టి సహజంగా మంత్రం యొక్క శక్తి తగ్గచ్చు. మంత్రం శక్తి తగ్గదు, మంత్రాన్ని చేసేటువంటి సాధకుడి యొక్క శక్తి తగ్గదు. కాబట్టి సాధన చేసేటువంటి వారు ఎవరైనా సరే ఈ సమయంలో మీ దేవతని, మీ కులదేవత, ఇష్టదేవత, మీ గృహంలో ఉన్నటువంటి దేవత ఏది ఎవరికి అందుబాటులో ఉందో, ఏది ఎవరికి అలవాటు ఉందో అది వారు చేసుకుంటే అనేక లక్షల ఫలితాలు ఇస్తుంది. అలాగే ఇక గ్రహాలకు సంబంధించి ఈ గ్రహణ సమయంలో మన వాసవి జ్యోతిషాలయం తరపు నుంచి కూడా మీకు గ్రహణ సమయంలో ఆ చంద్రకేతువుల యొక్క సంబంధించినటువంటి శాంతి కార్యములు జరుగుతాయి. కాబట్టి మాకు తెలియదు, మేము చేసుకోలేకపోతున్నాము, లేదా మాకు దగ్గరలో ఉన్న వాళ్ళతో చేయించుకుంటాము అన్న వాళ్ళు చేయించుకోండి, లేదు మీరు చేసి పెట్టండి అన్నటువంటి వారు మీరు సంప్రదించవచ్చు. కాబట్టి ఏడవ తారీఖు నాడు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషముల నుంచి తెల్లవారితే ఎనిమిదవ తారీఖు అనగా ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు కూడా ఈ సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఉంది. కాబట్టి కత్తి, సూది, చాకు వంటి వస్తువులకి దూరంగా ఉంచడం, మానసికంగా ధైర్యంగా ఉండడం, అలాగే దేవతా మందిరాల్ని చక్కగా తర్వాత శుభ్రం చేసుకోవడం, దేవతార్చన చేసుకోవడం, జపము, కీర్తన, మీకు ఏ విధంగా భక్తి ఇష్టమో ఆ విధంగా ఉండడం, భగవంతుడికి సన్నిధిలో ఉండడం, అలాగే చంద్రగ్రహానికి నివేదన పెట్టడం, చంద్రుడి యొక్క బలం పెరగడానికి జపం చేయడం లేదా యజ్ఞం చేయడం, ఎవరి శక్తి అనుసారంగా వారు ఆచరిస్తూ ఉండడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయి, లోకానికి మంచి ఫలితాలు జరుగుతాయి. అలాగే అకస్మాత్తు జరిగే ప్రమాదాల నుంచి మానసికంగా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవడం కూడా కాపాడుతుంది. ఇది సహజంగా గ్రహణాలు వచ్చినప్పుడు ఆ గ్రహణం ఎందుకు వచ్చింది, ఆ గ్రహణం వల్ల ఫలితాలు ఏమిటి, నెగిటివ్స్ ఏంటి అనేది తెలుసుకోవడం వల్ల మనం వాటిని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి, ఈ యుగంలో ఈ లోకంలో ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి, ఎటువంటి నియమాలు తీసుకోవాలి అనేటువంటివి. ఇహ గ్రహణ సమయంలో అందరికీ తెలిసిందే, సహజంగా గ్రహణం వచ్చినప్పుడు చంద్రగ్రహణం అంటూ ఉంటాం. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లుగా కొంచెం అసలు చంద్రుడు ఏంటి, ఆ చంద్రుడు ఎటువంటి ప్రభావాలు చూపిస్తాడు అనేది ఇప్పుడు మనకు అర్థమైంది కదా. ఇక మనం పదార్థాలను శుద్ధిగా ఉంచుకోవాలి అనుకున్నప్పుడు దర్భలు వాటిలో వేసుకోవడం, అలాగే ఆ గ్రహణం విడిచిన తర్వాత వాటిని ఆ దర్భలు తీసి వాడుకోవడం, ఇట్లాంటివి కూడా చేస్తాం. కాబట్టి చంద్రగ్రహణం యొక్క దోష పరిహారం కోసం శాంతి కొరకు సంప్రదించవచ్చు.